ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయంలో వందే మాతరం గీతంకు 150 ఏళ్లు పూర్తవడంతో శుక్రవారం ప్రత్యేక స్మారకోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. ఎంపీపీ షేక్ జబీన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో వందే మాతర గీత రచయిత బంకించంద్ర చటర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వందే మాతర గీతాన్ని అధికారులతో కలిసి ఆలపించారు. ఈ కార్యక్రమంలో MPDO A Srinivasarao, deputy MPDO K Jawaharlal Nehru, కార్యాలయ superintendent V Chandramohan, NREGS APO Madhubala, APM Suresh Babu సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా జబీన్ అధికారులు మాట్లాడారు.
వందే మాతరం గేయం 150 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా దుగ్గిరాల మండలం పరిషత్ కార్యాలయంలో మండల స్థాయి అధికారులు, సచివాలయం సిబ్బంది అందరూ కలిసి పూలమాలలేసి ఘనంగా జరుపుకున్నాము. వందే మాతరం గేయాన్ని రచించింది బంకిం చంద్ర చటర్జీ గారు. మన భారతదేశానికి స్వతంత్ర ఉద్యమంలో జాతీయ గీతం ఎంతోగానో స్ఫూర్తినిచ్చింది.
ఆ ఉద్యమం టైంలో మనకి స్వాతంత్ర సమర యోధులు అప్పుడు చాలామంది ఈ ఉద్యమం గురించి రకరకాల కవితలు కానీ అలానే గేయాలు కానీ ఇవన్నీ రచించడం జరిగింది. అప్పుడు మన వెస్ట్ బెంగాల్ మెయిన్ కవి అయినటువంటి బంకించంద్ర చటర్జీ గారు ఆ టైంలో ఆనంద మఠంలో నుంచి ఒక వందే మాతరం గీతం అనేది రచించడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ప్రజల్లో స్వాతంత్ర భావాలు, దేశభక్తి భావాలు మనకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆయన ఈ వందే మాతరం గీతాన్ని రచించడం జరిగింది. దాని సందర్భంగా మనకి ఇప్పటి వరకు 150 సంవత్సరాలు అనేది ఈ వందే మాతరం గీతం రచించి జరిగింది. అందుకని మన భారత ప్రభుత్వం వాళ్ళు కూడా ఈరోజు మన యొక్క ఇండియా వైజ్గా మన ప్రభుత్వ ఆఫీసుల్లో కానీ, ప్రజలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, స్కూల్స్లో కానీ అందరూ ఈ వందే మాతర గీతం పాడి ఆ యొక్క లింక్లో అప్లోడ్ చేయమని చెప్పడం జరిగింది. అలాగే మనం ఈరోజు మన మండల పరిషత్తులో కూడా మా ఎంపీపీ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన బంకించంద్ర చటర్జీ గారి దండ వేసి మనం నివాళులు కూడా చేయడం జరిగింది. Okay, thank you.
దేశ చరిత్రలో మనం ఒకసారి చూసుకుంటే ఈ దేశాన్ని పరిపాలన చేయడానికి, బ్రతకటానికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని విచ్చలవిడితనంగా వాళ్ళ ఇష్టారాజ్యంతో పరిపాలన చేసేటువంటి ఆ రోజుల్లో మరి వాళ్ళని ఈ దేశం నుంచి తరిమి కొట్టాలి అంటే మరి శక్తియుక్తులే కాదు, సామాజికంగా ప్రతి ఒక్కరిని చైతన్యపరచాలి, ప్రతి ఒక్కరిని సంఘటితం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో భారతదేశ చరిత్రని దాన్ని అనుసంధానంగా కొంతమంది మహానుభావులు, వాళ్ళలో బంకిం చంద్ర చటర్జీ బెంగాల్, అసలు బెంగాల్ అంటేనే ఉద్యమాలకు స్ఫూర్తి. అలాంటి వ్యక్తులు ఈ రకంగా ఇది వందే మాతరం, అదేవిధంగా మా తెలుగు తల్లికి మల్లెపూదండ, అదేవిధంగా జాతీయ గీతం, అదేవిధంగా పింగళి వెంకయ్య గారు జాతీయ జెండా అంటే మనలో భారతీయుల్లో ఒక స్ఫూర్తి, ఒక ఐక్యత, ఒక సంఘటితాన్ని తీసుకొచ్చి వారిని తరిమి కొడటానికి చేసినటువంటి సాధనాలలో మన వందే మాతరం గీతం. ఈరోజు 1875 సంవత్సరంలో ఆనాడు మరి ఆ మహానుభావులు ఎంతో కష్టపడి ఈ దేశానికి స్వతంత్రం రావాలి, మన దేశాన్ని మనమే పరిపాలన చేసుకోవాలి, మనమే స్వయం ప్రతిపత్తి కలిగి ప్రపంచ పటంలో భారతదేశాన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతో చేసినటువంటి ప్రయత్నాల్లో ఈ వందే మాతరం గేయం. ఆనాడు ఈ గేయాన్ని అందుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఉత్సాహంతో, ఒక స్ఫూర్తితోటి బ్రిటిష్ వాళ్ళ మీద తిరగబడ్డ సందర్భం అది. సో ఆ దాన్ని ఈరోజు ఎంతమంది సమక్షంలో మనం గుర్తు చేసుకోవటం, ఈ సందర్భాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు అందరూ దీన్ని పాటించాలి, ఆచరించాలనే ఉద్దేశంతో మరి ఇలాంటి వాతావరణం ఇచ్చినందుకు మరి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి గౌరవ ఎంపీపీ మేడం గారికి, ఎంపీడీఓ గారికి, ఏఓ గారికి, ఈఓ డిప్యూటీ ఎండిఓ గారికి, అందరికీ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం.
దుగ్గిరాల మండలం గొడవర్రు గ్రామంలో మొంథా తుఫాను బాధితులైన మత్స్యకార కుటుంబాలకు శుక్రవారం సాయంత్రం నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. మొత్తం 199 కుటుంబాలకు అవసరమైన సరుకులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీయనిత, గ్రామ సర్పంచ్ విశ్వనాథంపల్లి ఉమాదేవి, ఎంపీటీసీ సభ్యులు విశ్వనాథంపల్లి శివకుమార్, జిల్లా మత్స్యకార అధికారి కిరణ్ కుమార్, మత్స్యకార సంఘం అధ్యక్షులు విశ్వనాథంపల్లి నాగేశ్వరరావు, కార్యదర్శి నడకుదురు మల్లేశ్వరరావు, ప్రసంగి కొండలు, పంచాయతీ కార్యదర్శి Shivashankar, VRO Sivannarayana, dealer Manasa, DT Srinivasarao, VFA Anusha తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
నేను జిల్లా మత్స్యశాఖ అధికారి గుంటూరు. నా పేరు కిరణ్ కుమార్ అండి. ఈరోజు మత్స్యకారులకి మోంతా తుఫాన్లో ఎవరైతే వేటకు వెళ్లకుండా ఆ 4 రోజుల పాటు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ముందస్తు చర్యలలో భాగంగా మనం మత్స్యకారుల్ని వేటకు వెళ్లకుండా ముందు జాగ్రత్తగా ఉంచడం జరిగింది. వారందరికీ వాళ్ళ కుటుంబాలందరికీ కూడా వాళ్ళకి నిత్యావసరాలు వెంటనే అందించాలనేటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఈరోజు ఈ గ్రామంలో మత్స్యకారులకి 199 మందికి నిత్యావసర వస్తువులు సరఫరా చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు గౌరవ ఎంపీపీ గారు, మండల పార్టీ అధ్యక్షుల వారు శివకుమార్ గారు, ఇతర సర్పంచ్ గారు, అలాగే మన మత్స్యకార సహకార సంఘం ప్రెసిడెంట్ గారు, మిగతా అధికారులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇప్పటి వరకు జరిగినటువంటి చాలా సైక్లోన్లు అందరూ కూడా చూసే ఉంటారు. మేము కూడా మా సర్వీస్లో చూసాం. కానీ ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలనేటువంటి ఈ యొక్క ప్రభుత్వం యొక్క ఉద్దేశం వెంటనే అందరికీ నిత్యావసరాలు ఎవరైతే ఆ వేట నిషేధంలో వేటకు వెళ్లకుండా తుఫాన్లో ఉన్నారో వాళ్ళందరికీ నిత్యావసరాలు అందించడంలో ముందుండడం అనేది మనం అందరము గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అందుకనే మన ప్రభుత్వం చెప్పినట్టు మనది మంచి ప్రభుత్వం అనేది దీనికి ఎంతకంటే నిదర్శనం ఇంకోటి ఉండదని చెప్పి ఈ విషయంలో ఈ సందర్భంగా మన మత్స్యకారులందరికీ తెలియపరుస్తూ అందరూ ముందుండి మన ప్రభుత్వానికి అండగా ఉండాలని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు దుగ్గిరాల మండలంలోని గొడవరు గ్రామంలో మత్స్యకారులకి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. 50 కేజీల బియ్యం, కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళదుంప, నూనె, నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారులకు ముందుగానే జాగ్రత్తలు తీసుకొని వాళ్ళకు వేటకు పోకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. దుగ్గిరాల మండలంలో ఎటువంటి ప్రాణ నష్టం కానీ హాని నష్టం కానీ జరగలేదు. కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు ఎప్పుడూ అండగానే ఉంటుంది. ఈ నిత్యావసర సరుకులు అందిస్తున్నందుకు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం గొడవరి గ్రామంలో మత్స్యకార కుటుంబాలకి అండగా ఉండటం కోసం మొన్న ఏదైతే ముంతా తుఫాను వల్ల వేటకి వెళ్లకుండా మత్స్యకార కుటుంబాలన్నీ కూడా ఇంట్లో ఉండమని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారం అందరూ కూడా ఇళ్ళకి పరిమితం అయ్యి వాళ్ళకి తినటానికి వెళ్ళటానికి పని ఉపాధి లేకపోవటం వల్ల చాలా ఇబ్బంది పడ్డారనే విషయం తెలిసి అప్పుడు ముందస్తు చర్యలో భాగంగా కొంతమందిని శిబిరాల్లో ఏర్పాటు చేసి వాళ్ళకి కూడా ప్రతి మత్స్యకార కుటుంబానికి ఒక 50 కేజీలు బియ్యము, పంచదార, కందిపప్పు, కూరగాయలు అందించడం జరిగింది. ఏ ఒక్కరూ కూడా నష్టపడకూడదు, అందరూ కూడా మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి. మన కుటుంబాలకి అండగా మన మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మన అందరికీ అండగా ఉంది. ముఖ్యంగా మన నారా లోకేష్ గారు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఈరోజు మన సర్పంచ్ గారైన ఉమాదేవి గారు, శివకుమార్ గారు, ఇక్కడ గ్రామ పెద్దల సహకారంతో ఫిషరీ ఆఫీసరు డైరెక్టర్ గారు కిరణ్ కుమార్ గారు, డిస్టిక్ డైరెక్టర్ కిరణ్ కుమార్ గారు సహకారంతో మనకి గ్రామంలో ఫిషరీ మ్యాన్ డైరెక్టర్ గారు, అలాగే పంచాయతీ సెక్రటరీ గారు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్క నాయకుడు కూడా కష్టం వల్ల ఈరోజు 199 గొడవరులో మత్స్యకార కుటుంబాలకి మన ప్రభుత్వం సాయం అందించింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మనం వాళ్ళందరికీ అధికారులు అయితేనేంటి, మన ముఖ్యమంత్రి గారికి, మన ఎమ్మెల్యే గారికి, మరి పౌరశాఖ మంత్రి మరి నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే మన కూటమి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ కూడా గొడవరు గ్రామం తరపున, దుగ్గిరాల మండలం తరపున వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
మండలం గొడవరు గ్రామమైన ఈ మత్స్యకార కుటుంబం గ్రామమైన మాకు మొన్న ముంతాన్ తుఫాన్ కారణంగా 10 రోజులు వేటకు వెళ్లకుండా ఇళ్ల దగ్గర ఉంచి సచివాలయంలో ఉంచడం జరిగింది. కొంతమంది ఇళ్ల దగ్గర ఉంచడం జరిగింది. ఈ 10 రోజులు వేటకు వెళ్ళని కారణంగా వీళ్ళ కుటుంబం పోషణార్థం కింద మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం వీరికి ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో ఒక్కొక్క కుటుంబానికి 50 కిలోల బియ్యం కాడికి, అలాగే నిత్యావసర సరుకులైన పామాయిల్ 1 కేజీ, కందిపప్పు 1 కేజీ, బంగాళదుంపలు 1 కేజీ, ఉల్లిపాయలు 1 కేజీ, పంచదార 1 కేజీ, ఈ ఐదుటిని నిత్యావసర సరుకులుగా ఈ కుటుంబానికి ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున మా జిల్లా డిఎఫ్ఓ గారైన కిరణ్ కుమార్ గారు, అలాగే మండల ఎంపీపీ గారైన సోదరి జమీనా గారు, అలాగే మండల పార్టీ అధ్యక్షులైన శ్రీమతి కేశినేని అనిత గారు, అలాగే గ్రామ సర్పంచి, అలాగే గ్రామ డిటిఓ గారు, అలాగే గ్రామ సెక్రటరీ గారు, అలాగే ఏమంటారు విఎఫ్ఏ వీరి సమక్షంలో ఇంకా అధికారులు మన పంచాయతీ కార్యదర్శి ఇంకా వీరి అధికారుల సమక్షంలో ఈ రోజున మా గ్రామంలో 199 మందికి కుటుంబాలకు వీటిని ఇవ్వటం జరుగుతున్నది. దీనిలో భాగంగా మొత్తం మా గ్రామంలో 247 కుటుంబాలు ఉన్నవి. కానీ వివిధ కారణాల వల్ల అందరికీ ఇవ్వలేకపోతున్నాము. ఈ రోజున 199 కుటుంబాలకి ఇవ్వటము జరుగుతున్నది. మాకు వెన్నంటి ఉండి ఈ కూటమి ప్రభుత్వం భాగంగా మా గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మా IT శాఖ మంత్రులైన నారా లోకేష్ గారు మా వెంట ఉండి మా గ్రామాన్ని ఇప్పుడు అండదండలతో చూసుకుంటూ కంటికి రెప్పలా కాపాడుకుంటున్న మా నాయకులకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అట్లాగే కూటమిలో భాగమైన జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రమీల ముంతా తుఫాన్ వల్ల మాకు ఇబ్బందులు కలిగి వేటకి వెళ్ళలేకపోయారు మగోళ్ళు.
మొత్తం మత్స్యకార కుటుంబాలు
అందువల్ల బాగా ఇబ్బందుల్లో ఉన్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఇవన్నీ సదుపాయాలు చేసి మమ్మల్ని కాపాడారు. వాళ్ళకి మా ధన్యవాదాలు.
దుగ్గిరాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో శుక్రవారం జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం పురస్కరించుకుని గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ముఖ్యంగా క్యాన్సర్ నివారణకు అనుసరించవలసిన పద్ధతులు, రోగ నిర్ధారణకు సహాయపడే స్కానింగ్ పద్ధతులపై అవగాహన కల్పించారు. ఇంకా ఈ కార్యక్రమంలో వైద్యులు doctor Mohammed Abdul Rehman, CHO Sunitha, HV Bhagyalatha, supervisor Khaja, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
పరీక్ష పెద్ద రక్షణ.
చిన్న పరీక్ష పెద్ద రక్షణ.
సంవత్సరానికి ఒకసారి పరీక్ష, ఆరోగ్యానికి రక్ష.
సంవత్సరానికి ఒకసారి పరీక్ష, ఆరోగ్యానికి రక్ష.
భయపడితే భవిష్యత్తు అంధకారం, పరీక్షిస్తే జీవితం ఆనందకరం.
భయపడితే పరీక్ష అంధకారం,
పరీక్షిస్తే జీవితం ఆనందకరం.
పరీక్షిస్తే జీవితం ఆనందకరం.
సమయానికి పరీక్ష, ఆరోగ్యానికి సురక్ష.
సమయానికి పరీక్ష, ఆరోగ్యానికి సురక్ష.
క్యాన్సర్ పై విజయం స్క్రీనింగ్ తో సాధ్యం.
క్యాన్సర్ పై విజయం స్క్రీనింగ్తో సాధ్యం.
దుగ్గిరాల మండలం శృంగారపురం, పెనుమూలి గ్రామాలకు చెందిన వారికి శుక్రవారం ముఖ్యమంత్రి సహాయనిధి కింద మంజూరైన చెక్కులను నాయకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు కేశవనేని శ్రీ అనిత, పార్టీ నాయకులు మొవ్వా చంద్రశేఖర్, నందిపాటి జోగారావు, యలవర్తి అంకమయ్య, గూడూరు సునీల్, సుభాని, మహేష్, సౌమ్య, డేవిడ్, వెంకటేశ్వర్లు, దేవరాజ్, శ్రీనివాసరావు, షేక్ రషీద్, ఏ కళ్యాణ్ చక్రవర్తి, సయ్యద్ కరీముల్లా, సుల్తాన్, కాసిం, బాజీ, రసూల్, సైదా పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
ఈరోజు mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం పెనుమూలి గ్రామానికి చెందిన భీమవరపు రామిరెడ్డి గారికి 1,45,000 రూపాయల చెక్కు గ్రామ పెద్దలు అందరి సమక్షంలో నారా లోకేష్ గారి సహకారంతో ఆయనకు అందజేయడం జరిగింది. పేద ప్రజలు ఎవరు అనారోగ్యంలో ఉన్నా వాళ్ళకి ఆదుకుంటానికి మన ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందుంటుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చినాక అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ రకంగా ముందుకు తీసుకెళ్తున్నారో, ముఖ్యంగా మన నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా రూపొందించడానికి నారా లోకేష్ గారు శాయశక్తులా కృషి చేస్తున్నారు. ఇప్పుడు R&B రోడ్లన్నీ కూడా కంప్లీట్ అవ్వచ్చుని, ఇంకా లైబ్రరీ కానీ, ఇట్లా 100 పడకల ఆసుపత్రి కానీ, ఇట్లా అన్నీ కూడా మన ప్రభుత్వం తరపున లోకేష్ గారు మన కాన్స్టిట్యున్సీలో ఏర్పాటు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా పార్టీ వెన్నుదన్నుగా ఉంటూ అందరూ కూడా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన పెనుమూలి గ్రామ ప్రజలందరికీ కూడా నా ప్రజల తరపున నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామంలో మన దొడపనేని మాధవి గారికి మరి ఎన్నుముక ఆపరేషన్కు మన మణిపాల్ హాస్పిటల్కి జాయిన్ అవగా వారు సీఎం రిలీఫ్ ఫండ్కి 1.5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం LOC check ద్వారా ఇచ్చారు. మరి దాని ద్వారా వాళ్ళు ఆపరేషన్ చేయించుకోవడానికి సుముఖంగా ఉన్నారు. మరి వారికి ధన్యవాదాలు. లోకేష్ బాబు గారికి మన పార్టీ ఆఫీస్ తరఫున, పార్టీ తరఫున, గ్రామం తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
పెనుమల గ్రామం.
3 లక్షలు అనుకుంటా ఇచ్చింది మనం అంజమ్మ గారికి.
ఈ రోజున ముఖ్యమంత్రి సహాయ నిధికి సందర్భంగా భీమవరపు రామిరెడ్డి గారు అనే అతను రెండు మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకోవడం వలన అతనికి గవర్నమెంట్ తరఫున 1,45,000 రూపాయలు ఇచ్చారు. అది కాకుండా లోగడ 10 మంది దాకా కూడా ఇచ్చి ఉంటారు. సుమారు 10 లక్షల దాకా ఇచ్చి ఉంటారు. మా పెనుమల గ్రామంలో సుమారు 10 లక్షల వరకు ఇచ్చి ఉన్నారు. మేము మా గ్రామ ప్రజల తరఫున లోకేష్ గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు మనస్ఫూర్తిగా చెప్తున్నాం.
లోకేష్ గారు, మా నాన్న దేవరపు రామిరెడ్డి గారు మోకాలు ఆపరేషన్ చేస్తున్నాడు. చెక్కుకి 1.45 వచ్చింది.
వారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
పేరు దొడ్డపనేని మాధవీలత. నాకు వెన్నుముక ఆపరేషన్ చేయడానికి లోకేష్ గారి ద్వారా ఓకే అయింది. 1.5 లక్షలు శాంక్షన్ అయింది. లోకేష్ గారికి ధన్యవాదాలు.